Guduru శాసనసభ్యులు pasam suniel Kumar ఆదేశాలతో కోటపట్టణ షాదీ మందిర్లో నారా లోకేష్ బాబు 48వ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కోట మండల అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో షేక్ జలీల్ అహ్మద్ దాతృత్వంలో రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది. nellore జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ నారా లోకేష్ పేరంటేనే ఒక ప్రభంజనమని తెలియజేశారు. జలీల్ అహ్మద్ మాట్లాడుతూ కుప్పం నుంచి విశాఖపట్నం వరకు 227 రోజులు 3150 పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఘనత నారా లోకేష్ బాబు గారిదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ pasam suniel Kumar దాతృత్వంతో శ్యామసుందరపురానికి ఫ్రీజర్ బాక్స్ కొరకు 70,000 రూపాయల చెక్కు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా వార్డు మెంబర్ సుహాసినికి ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. nellore మోహన్ రెడ్డి మాట్లాడుతూ guduru నియోజకవర్గాన్ని ఇచ్చిన మాట తప్పకుండా nellore జిల్లాలో కలిపిన ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కిందని తెలియజేశారు. మీజూరు మల్లికార్జునరావు మాట్లాడుతూ రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని ఆయన కొనియాడారు. ఎంపీటీసీ శంషుద్దీన్ మాట్లాడుతూ యువగళం రథసారథి నారా లోకేష్ బాబు 227 రోజులు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసిన ఘనత నారా లోకేష్ బాబుకు దక్కిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
మరియు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు అందరూ కూడా వేదిక వద్దకు విచ్చేస్తే నాయకులందరూ కూడా నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, సిబిఎన్ నాయకత్వం, సిబిఎన్ నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రక్తదానం ఇవ్వండి, ప్రాణదాతలు కండి. రక్తదానం ఇవ్వండి, ప్రాణదాతలు అవ్వండి.
రక్తదానం ఇవ్వండి. ప్రాణదాతల కంటే.
ఈరోజు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మనందరం లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే జన్మదిన సందర్భంగా ఈరోజు కోటలో mega రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది నాయకులందరి సహకారంతో. అలాగే మన లోకేష్ బాబు గారు రాబోయే నాయకుడు, మనకి ముఖ్యమైన నాయకుడు. చిన్న ఉదాహరణ, చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. మన guduru కాన్స్టిట్యున్సీలో గూడూరుని nellore లో కలుపుతారని ఒకే ఒక మాట, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది, అతను ఏ విధంగా చేయగలడనేది నిరూపించుకున్నాడు. మన గూడూరుని తీసుకుపోయి nellore లో కలిపితే మనందరం ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు.
జనవరి 23, 1983 తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన 13 రోజుల్లో ఒక ఆశా జ్యోతి ఆంధ్ర రాష్ట్రం ముందుకు వచ్చింది. అదే మా నాయకుడు యువగళ రథసారథి, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి మరియు తెలుగుదేశం కార్యకర్తలకు అండ దండ మరియు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు గారు ఈరోజు మన ముందుకు రావడం, ఈరోజు జన్మించడం, ఈ జన్మించిన తర్వాత ఈరోజు మనం అందరం కూడా 226 రోజుల పాటు కుప్పం నుంచి ప్రారంభించి ఇచ్చాపురం వరకు రాష్ట్రానికి పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీ 23 స్థానాల నుంచి 161 స్థానాలు కూటమి ప్రభుత్వం సాధించడం కీలక పాత్ర వహించినటువంటి మా యువ గల రథసారథి నారా లోకేష్ బాబు గారి జన్మదినం కోట పట్టణం షాదీ మంజిల్ ఆవరణలో mega రక్తదాన శిబిరం జరగడం, కార్యకర్తలందరూ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఈ mega రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం మరియు ఈ కార్యక్రమానికి మండలంలోని అందరు నాయకులు కూడా విచ్చేసి విజయవంతం చేసి మా guduru శాసనసభ్యులు డాక్టర్ pasam suniel కుమార్ గారి ఆదేశం మేరకు ఈ mega రక్తదాన శిబిరం చేయడం మా యువగళ రథసారథి నారా లోకేష్ బాబు గారికి ఇలాంటి నుండి నూరేళ్లు కార్యకర్తలకు అండగా నిలుస్తూ తెలుగుదేశం పార్టీని నిరంతరం అధికారం చేపట్టేందుకు శ్రమిస్తున్న కార్మికుడు మరియు పారిశ్రామికల సృష్టికర్త, తెలుగుదేశం విజయ సూత్రధారి మరియు అన్నిటికీ ముందుండి నడిపించే నారా లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమ్మా అట్టనమ్మా.
మన ప్రియతమ నాయకులు, guduru నియోజకవర్గ శాసనసభ్యులు pasam suniel Kumar గారి ఆదేశం మేరకు కోట మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాటి mega రక్తదాన శిబిరానికి విచ్చేసిన మా కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నారా లోకేష్ బాబు గారు ఆ పేరంటేనే ఒక ప్రభంజనం. 2023లో యువగళం పేరుతో జనవరిలో మన కుప్పం నుంచి స్టార్ట్ చేసి విశాఖపట్నం వరకు ఆయన సాగించిన పాదయాత్ర ఏదైతే 227 రోజుల పాటు 3100 కిలోమీటర్లు పైచిలుకు కిలోమీటర్ల పాటు ఆయన సాగించిన పాదయాత్ర ఈ దేశంలోనే ఒక సంచలనం. ఎందుకంటే ఆ పాదయాత్ర సాగినంత కాలం కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటంకులు సృష్టించారు. అవన్నీ కూడా అధిగమించి ప్రతి పేదవాడు అనుభవిస్తున్న కష్టాలను స్వయంగా తన కళ్ళారా చూస్తూ అక్కడికక్కడే ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరినీ కూడా మన పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని దగ్గరికి చేకూరుస్తాను, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తప్పకుండా పరిష్కారం చూపిస్తాను అని మాటిచ్చి, ఇప్పుడు మన మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రతి చోట కూడా ఆయన ఇచ్చిన మాట, కుప్పం నుంచి విశాఖపట్నం వరకు ఆయన ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటూ పోతున్నారు. అలాగే కార్యకర్తల రథసారథి, కార్యకర్తల భవిష్యత్తు కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువకుని యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు గతంలో దావోస్లో చలి ఎక్కువగా ఉంటుంది, సో ఈ టైంలో ఎవరు పోరు అని వైసీపీ నాయకులు వెనకడుగు చేస్తే, ఈరోజు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తండ్రితో పాటు తీసుకొని వందల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు అందరినీ కలిసి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలు సమృద్ధిగా ఉంటాయి అని చెప్పి వాళ్ళందరికీ నచ్చజెప్పి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దేశంలోనే సగానికి పైగా పెట్టుబడులు మన రాష్ట్రంలో వస్తున్నాయి అంటే కేవలం అది నారా లోకేష్ బాబు గారి ఘనతగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతి క్షణం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతూ అంచెలంచెలుగా ఆయన ఎదగాలి. రాబోయే కాలంలో మన కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గాని ఈ చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదని, ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.